హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతగా సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా అంటే చాలా thank you. మన ఛానల్ ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లకి రీచ్ అయ్యింది. ఇంకా వీడియో విషయంలోకి వెళ్తే ఈ ఎలిమినేషన్ అదేవిధంగా ప్లే ఆఫ్ రేస్ ఏ విధంగా ఉండబోతుందంటే మీకు ఒక ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేస్తా. ఈ ఈరోజు జరగబోయే మ్యాచ్లో ఫస్ట్ అయితే హ హర్యానా అదేవిధంగా జైపూర్ అయితే ఫస్ట్ మ్యాచ్ ఆడుతుంది. తర్వాత యూపీ యోధా సారీ యూముంబా పాట్నా అయితే సెకండ్ మ్యాచ్ అయితే ఆడుతుంది. ఈ రెండు టాప్ ఫోర్లో వాళ్ళకి మాత్రం ఎడ్జ్ అయితే ఉంటుంది. టాప్ బాటమ్ ఫోర్ వాళ్ళకైతే అందుకైతే ఎడ్జ్ అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళకి తాడో పేడో గేమ్ మాత్రమే. మన తెలుగు టైటన్స్ రేపు జరగబోయే ఇరవై ఆరో తారీఖు జరగబోయే బెంగళూరు బుల్స్ అండ్ తెలుగు టైటన్స్ మ్యాచ్లో ఏ టీం గెలిచినా ఓడిపోయినా రెండింటికి బెనిఫిటే. ఒక పక్కేమో యంగ్ టీం బెంగళూరు బుల్స్, మన Telugu Titans senior and young players మంచి ఫామ్లో అయితే ఉంది. లాస్ట్ మ్యాచ్ మన తెలుగు టైటన్స్ ఓడిపోయింది, కానీ బెంగళూరు బుల్స్ అయితే గుజరాత్ జెయింట్స్ మీద భారీ మెజారిటీతో అయితే గెలిచి అయితే రావడం అయితే జరుగుతుంది. గ్యాప్ అయితే వచ్చింది కాబట్టి రెండు రోజుల్లో మన తెలుగు టైటన్స్ వాళ్ళ మీద వ్యూహం రచించే ఉంటారని నేనైతే భావిస్తున్నా. మన తెలుగు టైటన్స్ మ్యాచ్ కానీ గెలిచిందంటే టాప్ బాటమ్ ఫోర్ వాళ్ళలో ఎవరైతే విన్ అయ్యి వస్తారో వాళ్ళతో అయితే ఆడడం అయితే జరుగుతుంది. లాస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళతో అయితే ఆడడం అయితే జరుగుతుంది. టాప్ ఫోర్లో ఉండడం వల్ల ఎంత బెనిఫిట్ ఉందో చూడండి ఒక్కసారి. మన తెలుగు టైటన్స్ అయినా సరే బెంగళూరు బుల్స్ అయినా సరే మ్యాచ్ విన్ అయినా లాస్ అయినా ఇంకొక మ్యాచ్ అయితే ఉంటుంది. బాటమ్ ఫోర్ వాళ్ళకి మాత్రమే తాడో పేడో తెలుసుకో తేల్చుకోవాల్సిన గేమ్ అయితే జరుగుతుంది. ఈరోజు మాత్రం మ్యాచ్ ఇరవై ఐదవ తారీఖు జరగబోయేది రెండు గేమ్లు అయితే ఉంది. దాంట్లో మాత్రం ఎవరు విన్ అవుతారని మీరు భావిస్తున్నారో, ఎవరు ఫైనల్కి వస్తారని మీరు భావిస్తున్నారో నాకు మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన తెలుగు టైటన్స్ బెంగళూరు బుల్స్ డిఫెన్స్ని అదేవిధంగా అలీ రిజాని మాత్రం ఆపగలిగితే మాత్రం విజయం మాత్రం మనదే అవుతుంది. అలీ రిజా అతని యొక్క ఫుట్ వర్క్తో అయితే మన టీంని సఫు షఫుల్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తాడు. ఏమాత్రం తొందరపాటు చేసినా మాత్రం అటాక్ చేయడంలో మాత్రం ధీటుగా ఉంటాడు.
మనం కూల్ అండ్ కంపోజ్గా అయితే రేపు జరగబోయే మ్యాచ్ మాత్రం ఆడాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్లాన్ కూడా వేసుకొని మన కోచ్ సాబ్ అయితే రావడం అయితే జరుగుతుందని నేనైతే భావిస్తున్నా. అదేవిధంగా రేపు జరగబోయే మ్యాచ్లో మన తెలుగు టైటన్స్ విన్ అవుతుందా లేదా, మీరు ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక మంచి సైన్ ఏంటంటే మన తెలుగు టైటన్స్ భరత్ అయితే ఫామ్లో రావడం అయితే జరిగింది. లాస్ట్ మ్యాచ్లో అయితే సూపర్ టెన్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అంకిత్ కూడా హైఫై చేయడం అయితే జరిగింది. డిఫెన్స్ బెటర్, కానీ మన తెలుగు టైటన్స్లో ఇద్దరే పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకటి విజయ్ మాలిక్ కానీ ఒకటి భరత్ కానీ ఇస్తున్నాడు. మనకి థర్డ్ రైడ్ కన్సర్న్ అయితే ఉండటం అయితే జరుగుతుంది. థర్డ్ రైడర్ ఎవరు కంటిన్యూస్గా పాయింట్స్ అయితే తావడం లేదు. ఇలా మన తెలుగు టైటాన్స్కి అయితే థర్డ్.